అష్టావక్ర గీత 1వ అధ్యాయం, ఆత్మానుభవోపదేశము, 7వ శ్లోకము. దేహంతో, మనస్సుతో, బుద్ధితో, అహంకారంతో మమేకత్వమే నీ బంధానికి, బాధలకు కారణం. ప్రసాద్ భరధ్వాజ. 7వ శ్లోకము. ఏకో ద్రష్టాసి సర్వస్య ముక్తప్రాయోసి సర్వదా అయమేవ హి తే బంధో ద్రష్టారం పశ్యసితరం. తాత్పర్యం: సర్వాన్ని చూసే ఏకైక సాక్షివి నీవే, నీవు సర్వదా స్వతంత్రుడవే. నిన్ను నీవు ద్రష్టిగా, సాక్షిగా భావించకుండా ఇతర భావాలతో మమేకం అవడమే నీ బంధానికి కారణం. ఆత్మగా నిన్ను నీవు గుర్తించకపోవడం వల్లే నీవు బంధంలో ఉన్నట్టుగా భావిస్తున్నావు. వివరణ: నీలోని చైతన్య ప్రకాశంలో ఈ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి పని చేయడం జరుగుతోంది. ఏకంగా ఉండే చైతన్యం సాక్షిగా ఈ ఉపకరణాల ద్వారా బాహ్యంగా వస్తూ ప్రపంచాన్ని, మానసిక ఇష్టాయిష్టాలను, బుద్ధిలోని ఆలోచనలను గమనిస్తోంది. ఈ విధంగా ఆత్మ చైతన్యమే నాలో సాక్షిగా ఉంటూ అందరి మనశ్శరీరాల ద్వారా అన్నిటినీ తెలుసుకుంటూ సర్వసాక్షిగా ఏకంగా ఉంటోంది. ఈ చైతన్యమే నీవు, Tat Tvam Asi. కాబట్టి నీవు ఎప్పుడూ ముక్తుడవే. నిన్ను ఏది బంధించలేదు. అయితే నీవు బంధింపబడి బాధలు పడుతున్నాననే భ్రమ ఎలా కలిగింది? ఈ ప్రపంచంలో ఏదైనా నిన్ను బంధించడమో, నీవు బాధలు అనుభవించడమో నిజంగా జరగట్లేదు. నీవు స్వతంత్రుడవు, బంధాల నుండి నీవు ఇప్పుడు విముక్తుడవే. కాని నీవు ద్రష్టిగా, సాక్షిగా నిన్ను నీవు భావించకుండా దేహంతో, మనస్సుతో, బుద్ధితో, అహంకారంతో మమేకమయ్యి వాటిని నీవని భావిస్తావు. ఈ భ్రమ నీ బంధానికి, బాధలకు కారణం. నీవు శాశ్వతమైన చైతన్యము. అది నిన్ను ఆవహించిన ఉపకరణాలు, ఇంద్రియాలు, బుద్ధి, మనస్సు ద్వారా బాహ్య ప్రపంచాన్ని గమనిస్తుంది. కానీ ఈ ఉపకరణాలన్నీ వెలుపలి ప్రపంచానికి చెందినవి. వాటితో నీవు మమేకం కావడమే సమస్య. నీవు నిన్ను సాక్షిగా భావించగలిగితే నువ్వు ఎప్పటికీ ముక్తుడవే. సత్వము, చిత్తము, ఆనందము కలగలిసి ఒకే ఆత్మగా ఉంటుంది. నీవు సత్ చిత్ ఆనందమయుడవు. అయితే దేహ బుద్ధితో, ఇంద్రియాలతో నిన్ను మమేకం చేసి నీవు బాధపడుతున్నావని భ్రమపడుతున్నావు. కానీ నిజానికి నిన్ను ఏదీ బంధించలేదు. ఈ సర్వాన్ని సాక్షిగా చూసే చైతన్యమే నీవనే సత్యాన్ని విస్మరించి ఆ ప్రకాశంలో పనిచేస్తున్న మనస్సు, బుద్ధి, అహంకారం, శరీరాలనే నీవనుకుని భ్రమపడుతున్నావు. వాటి బాధలన్నీ నీవిగా నీవు చూసే వాటినే భావిస్తున్నావు. వాటి పరిమితులను చూసి నీవు చూసే వాటినే నీవనుకునే ఉన్మాదావస్థలో ఉండడమే నీ బంధానికి, బాధలకు కారణం.
ఆత్మ మాత్రమే కేవలంగా ఏకంగా సర్వాన్ని తెలుసుకుంటూ సర్వసాక్షిగా ఉంది. తెలియబడే విషయాలనేకం అనంతం, కానీ ఉన్న విషయం మాత్రం ఒక్కటే. ఈ ఉన్నట్లుగా స్ఫురించే వస్తుమయ ప్రపంచం ఆత్మ మీద ఆరోపింపబడింది. అంటే ఆత్మలో ఉన్నట్టుగా భావింపబడుతోంది, భ్రమ కలుగజేస్తోంది అని అర్థం. అగ్ని, వేడి ఎలా ఏకంగా అవినాభావంగా ఉంటున్నాయో అదే విధంగా ఆత్మ అంటేనే సత్చిత్ స్వరూపం అని ఇదివరకే తెలుసుకున్నాం. సత్ అంటే ఉనికి అని, ఉన్నట్లుగా స్ఫురించడం అని, చిత్ అంటే ఆ ఉన్న దానిని తెలుసుకోవడం అని కూడా ఇదివరకే తెలుసుకున్నాం. ఉన్నట్లుగా స్ఫురించడం అంటేనే చిత్గా తెలియబడడం అన్నమాట. కాబట్టి సత్ ఉంటే చిత్ ఉంటుంది, సత్ అంటే చిత్ అన్నమాట. మనలో తెలుసుకునే తెలివే చైతన్యం, అదే సాక్షి. ఈ సాక్షి చైతన్యమే ఉన్నట్లుగా స్ఫురించే తన సత్రూపాన్ని తాను తెలుసుకుంటున్నదన్నమాట. ఈ సత్-చిత్ రూప ఆత్మ సదా ఏకంగా ఏకాంతంగా ఉంది, ఉంటున్నది, ఉంటుంది. ఎన్ని ఉన్నట్టుగా అనిపించినా ఉన్నది ఒకే ఒక ఆత్మ. ఇది ఏకం, అద్వితీయం. ఆకాశాన్ని ఎంత జాగ్రత్తగా చూసినా నీలంగా కనిపిస్తూనే ఉంటుంది. కానీ నిజానికి నీలవనం ఎక్కడ ఉంది వినీలాకాశంలో? ఆత్మచిత్గా సాక్షిగా నన్ను చూస్తూనే ఉంటుంది, తెలుసుకుంటూనే ఉంటుంది. ఉన్నట్టుగా స్ఫురించేది భావమే, తెలుసుకునేది భావమే. ఈ భావాలు విరివిరిగా మనచే గుర్తింపబడడానికి మధ్యలో నిశ్శబ్దంగా చలనరహితంగా ఆత్మ ఆనందంగా ఉంది. సత్గా స్ఫురించిన ఆత్మే, చిత్గా తెలుసుకున్న ఆత్మే, వీటి మధ్య నిశ్శబ్దంగా ఆనందంగా ఉండేది ఆత్మే. ఉన్నదంతా సచ్చిత్ ఆనందమైన ఆత్మ మాత్రమే. రెండవదేదీ లేనేలేదు. కైవల్యోపనిషత్తు 21వ శ్లోకం ముక్తకంఠంతో ఘోషిస్తున్న సత్యం ఒకటి ఉంది. అదేమిటంటే, అపారిపాదోహ మచిన్యశక్త్యః పశ్యామ్య చక్షుః సశృణోమ్య కర్ణః అహం విజానామి వివిక్తరూపో నచాస్తి వేత్తా మమ చిత్సద్వాహం. నాకు ఏ అవయవాలు లేవు, నా శక్తి అనంతం, కళ్ళు లేకుండా చూస్తున్నాను, చెవులు లేకుండా వింటున్నాను, నాకు ఏ రూపము లేదు, నాకు సర్వము తెలుసు, నన్ను తెలుసుకునేది వేరే ఏదీ లేదు. నేను నిత్య శుద్ధ జ్ఞాన జ్యోతిని, జ్ఞానానంద స్వరూపోహం. నేను సర్వ జ్ఞాన స్వరూపుడిని. ఈ సత్యాన్ని నీవు గుర్తించాలి. నీవు సర్వకాలము పవిత్రుడవు, నిత్యుడవు, సర్వజ్ఞుడవు, అన్ని పరిమితుల నుండి విముక్తుడవు. ఈ వాస్తవాన్ని గుర్తించి స్వతంత్రుడిగా ఉండు. దివ్యాత్మ సహచరులారా, ఈ ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని అష్టావక్రగీత యొక్క 8వ శ్లోకము యొక్క వివరణతో కూడిన వీడియోతో మనం కొనసాగిద్దాం. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి.
భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరధ్వాజ.